జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధర్మపదం గ్రంథంలోని భాగము 2 విభాగము 6. ఇందులో ఎట్టి కన్యను వివాహమాడాలి, అష్టవిధ వివాహాలు అనగానేమి, వాటి గురించి మనుధర్మశాస్త్రంలో ఏ విధంగా మనువు చర్చించాడో, దానిని ఏ విధంగా భృగు మహర్షి తన శిష్యులకు బోధించాడో చూద్దాం. విద్యాభ్యాసానంతరం గురువు గారి అనుమతితో, మాతాపితృల అనుమతితో స్వజాతి కన్యను పురుషుడు వివాహమాడాలి. కపిలవర్ణ వెంట్రుకలు మరియు కొన్ని అవయవములు, ముఖ్యంగా స్తనములు పెద్దగా ఉన్న స్త్రీని కానీ, శరీరంపై రోమాలు ఎక్కువగా ఉన్న స్త్రీని కానీ, లేక రోమాలు తక్కువగా ఉన్న కన్యను కానీ, దీర్ఘరోగి అయిన కన్యను కానీ, కఠినంగా వాగ్దాటిగా మాట్లాడే కన్యను కానీ, పిల్లి కళ్ళు గల కన్యను కానీ వివాహమాడరాదు అని చెప్పుకొచ్చారు. వృక్షాలు, హీన పర్వతాల పేర్లు, పక్షుల పేర్లు, సర్పముల పేర్లు గల కన్యను, దాసీ శబ్దం గల పేర్లు గల స్త్రీని, భీకర రక్కసి పేర్లు గల స్త్రీని, గయ్యాళితనముగా మాట్లాడే స్త్రీని వివాహమాడరాదని మనుధర్మశాస్త్రంలో చెప్పారు. అయితే ఈ కాలానికి అది వర్తించుటలేదు. అంగలోపాలు లేని కన్య, చక్కగా స్వరద్రూపి అయిన కన్య, చక్కని పేరుగల కన్య, హంస ఏనుగుల నడిసే కన్య, రోమాలు సాధారణంగా ఉండి పలుచని చర్మము గల కన్య, పొడవైన కురులు, ఖాళీలు లేని దంతములు, పలువరుస గల కన్య, మరీ ఎత్తుగా కాక మరీ పొట్టిగా కాక సరి అయిన పొడుగు గల కన్య, పొడవైన నుదురు గల కన్య, ముక్కు అణిచిపెట్టి ఉన్న స్త్రీ కానిది, నల్లని పెదాలు కాని స్త్రీ, అట్లాంటి స్త్రీలను పురుషుడు వరించి వివాహం ఆడాలి. ఇంకా తోబుట్టువులు లేని కన్యను, తండ్రి ఎవరో తెలియని కన్యను, విరగబడి నవ్వే కన్యను, గయ్యాళితనం గల కన్యను వివాహమాడరాదు. ఇది కృతయుగంలో సాధ్యపడుతుందేమో కానీ ఈ యుగంలో సాధ్యపడడం చాలా కష్టం. ఋషులు అడుగుతున్నారు భృగుమహర్షిని, భృగుమహర్షి వర్య, ఏ వర్ణం వారు ఏ వర్ణం వారిని వివాహమాడాలి అంటే కృతయుగంలో ఇలా ఉండేది, అందుకనే అడుగుంటారు. చెప్తున్నాడు భృగు మహర్షి, బ్రాహ్మణ పురుషుడు తప్పక బ్రాహ్మణ కన్యనే వివాహమాడాలి. ఇది ఏ ధర్మం ఈ యుగానికి. అయితే కామం విపరీతమైనప్పుడు అనులోమ వివాహాలు చివరి ధర్మంగా ఒప్పుకోవాలి. అంటే పురుషునికి కామము విపరీతమైనప్పుడు అనులోమ వివాహాలు చివరి ధర్మంగా ఒప్పుకోవాలి. బ్రాహ్మణుడు శూద్ర స్త్రీని వివాహమాడుట భ్రష్టత్వం. రాజు శూద్ర స్త్రీని పెళ్ళాడిన తర్వాత అతడు పతితుడవుతాడు. వైశ్యుడు శూద్ర స్త్రీతో వివాహం వల్ల పాపి అవుతాడు. కలియుగ ధర్మంలో ఈ నిబంధనలు మారినవి. వీటికి ప్రత్యేక భాష్యము మార్పులు చేయబడ్డాయి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు శూద్ర స్త్రీ యందు పొందిన సంతానం శూద్ర స్త్రీ జాతికే, అంటే శూద్ర జాతికే ఆ సంతానం చెందుతుంది, అతడు శూద్రుడే అవుతాడు. బ్రాహ్మణుడు బ్రాహ్మణత్వాన్ని అతడు కోల్పోతాడు. ఎందుకు? బ్రాహ్మణుడు శూద్ర స్త్రీని వివాహమాడాడు కాబట్టి అతడు తన బ్రాహ్మణత్వాన్ని కోల్పోతాడు. శూద్ర స్త్రీ భార్య గల బ్రాహ్మణుడు పితృకార్యములు చేస్తే ఆ హవ్యములు వారి మాతాపితృలు కానీ ఇతర పితృదేవతలు కానీ పైన వారు స్వీకరింపజేలరు అని చెప్పుకొచ్చారు. ఇది మను ధర్మశాస్త్రంలో చెప్పబడిన కృతయుగ ధర్మాలు. ఈ ధర్మాలు నేడు చాలా వరకు మారాయి. జై శ్రీమన్నారాయణ.